నమస్తే సార్, నా పేరు అనిత. మా తాత పేరు వజ్రప్ప, మా అవ్వ పేరు అంపమ్మ. మా తాతకి మా అవ్వకి 6 మంది పిల్లలు. మా అత్త పెద్దమ్మనే మొత్తం చేపించుకుంది ఆస్తి మొత్తము. 3.5 ఎకరాలు తన పేరు మీదే చేపించుకుని అందరికీ మోసం చేసింది. మొత్తం ఇల్లు గిల్లు మొత్తం చేపించుకుంది. లాస్ట్ కి మా అవ్వని అడుక్కొని తినకు కూడా పెట్టింది ఆడ పిలుచుకోపోయి. లాస్ట్ కి ఏమంటే అమ్మ లాస్ట్ కి ఇంక ఇట్లా కాళ్ళు చేతులు పడిపోయినా కూడా అమ్మని ఎవరు పట్టించుకోలేదు. మొత్తం మా పెద్దనాయన పోయి పిలుచుకుని వచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాం మేము ఇప్పుడు ఈ అమ్మని.
ఎన్ని సంవత్సరాల కింద చేయించుకుందమ్మా?
ఇప్పుడు 2006లో చేపించుకుంది సార్. మా తాత చనిపోయింది 2009లో చనిపోయినాడు. 3.5 ఎకరాలు సార్.
ఎక్కడ ఉండేది ల్యాండ్?
ల్యాండ్ ఇక్కడ ఆలూరు రోడ్ కి సార్, బైపాస్ భీమా కాలేజ్ పక్కన.
తాతకు వచ్చిన 3.5 ఎకరాల ఆస్తి మీరు ఎంతమంది ఉన్నారు?
మా అత్త వాళ్ళు నలుగురు, మా అమ్మ మా నాన్న వాళ్ళు ఇద్దరు.
మొత్తం మీరు 6 మంది.
6 మంది మా పిల్లలు.
మీ 6 మందికి చెందాల్సినది
5 మంది, 6 మందికి చెందాల్సినది ఒక్క ఆయమ్మ పెద్ద ఆయమ్మ ఒక్కటే తీసుకునింది మొత్తం.
మరి మీకు తెలియకోకుండానే చేసుకుంటున్నామా?
4G చేసుకుని చేపించుకునింది సార్.
అంటే మీకు ఏం ఇన్ఫర్మేషన్?
ఏమి తెలీదు. మా వాళ్ళు కూడా ఎవరు సంతకాలు కూడా పెట్టలేదు. మా అమ్మ గాని మా పెద్దనాయన మా పెద్దమ్మ ఎవరు పెట్టలేదు. మా నాన్న గాని ఎవరు పెట్టలేదు.
మీ 6 మందికి అసలు మీ
ఎవరికి తెలియకోకున్నట్ల, మా అత్త వాళ్ళు ముగ్గురికి తెలియకోకున్నట్ల లోపల లోపల చేసుకుంది ఆయమ్మ.
అదే మీ నాయన కొనిన ల్యాండ్ అమ్మా, వారసత్వం ఉందా తాతల ల్యాండ్?
తాతలది సార్. సంతకాలు కూడా 4G చేసుకొని ఎవరికి తెలియకోకున్నట్లు లోపల లోపల చేసుకుంది సార్. మా తాత అసలుకే కాదు సంతకాలు.
మీ తాత వజ్రప్ప సంతకము వీళ్ళే ఫోర్జరీ
వీళ్ళ ఫోర్జరీ చేసి సంతకం చేసుకున్నారు. మా తాత అసలుకే పెట్టలేదు సంతకం.
సంతకం పెట్టలేడా?
పెట్టలేడు.
మరి ఇన్ని రోజులు ఏం చేసినారు మీరు?
నమ్మించింది సార్, అందరికి ఇస్తాము సరే భాగానికి అమ్మిన తర్వాత సరే భాగం తీసుకుందామని అందరినీ నమ్మించింది. నమ్మించి లోపల లోపల చేసుకుంది సార్ అంతా.
ఇప్పుడు మీరేమో కావాలనుకుంటున్నామా?
మాకు అందరికి హక్కు ఉంది సార్ దాంట్లో, అందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను నేను కూడా.
అర్జీ ఎక్కడ ఇచ్చేపిస్తున్నారు?
సబ్ కలెక్టర్
సబ్ కలెక్టర్ కి అర్జీ ఇచ్చేకి వచ్చిన.
నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు మా పిల్లలు. మా పెద్ద బిడ్డ.
మీకు తెలీదా?
తెలీదు.
మోసం చేసిందా మిమ్మల్ని? ఏం పేరు ఆమె పేరు?
సరస్వతి.
ఎన్ని ఎకరాలు ఉన్నది మీకు?
3.5 ఎకరాలు.
అంటే మరి నీ పేరు మీద చేసలేరు?
లేదు.
ఆమె చేసుకుంది. ఇప్పుడు ఏం మీకు ఏం కావాలని?
ఆస్తి కావాలని.
అందరికీ కావాలి.
అందరికీ కావాలి మరి. ఇద్దరు కొడుకులకి, నలుగురు బిడ్డలకి.
కావాలమ్మా.
అవు.
అందరికి సమానంగా పంచాలనుకునేప్పుడు
అందరికి సమానం పంచాలి.
నీ పేరావా?
అప్పమ్మ.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.